Ongole M P Magunta Srinivasulu Reddy తన జన్మదిన వేడుకల్లో కీలక రాజకీయ ప్రకటన చేశారు. రాబోయే ఎన్నికల్లో తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి ఒంగోలు ఎంపీగా పోటీ చేస్తారు అని ప్రకటించారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ అది. గత ఎన్నికల్లో రాఘవరెడ్డి పోటీ చేయాల్సింది, కానీ చంద్రబాబుతో నిర్ణయం మేరకు తానే పోటీ చేశాను అని ఆయన చెప్పారు. ఆరోగ్యం సహకరిస్తే తాను ఎప్పటికీ ప్రజల్లోనే ఉంటాను అంటున్నారు ఎంపీ మాగుంట.
రాబోయే రోజుల్లో నేను మొన్ననే రిటైర్ కావాలనుకున్నాను. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేదు, ఒకసారి నువ్వు కూడా ఉండాలి, మీ అబ్బాయి రాఘవబాబు ఏదైనా విధంగా ముందు ఏదో పదవి ఇచ్చి ఆ తర్వాత ఎంపీని చేసే కార్యక్రమం నేను తీసుకుంటానని చెప్పడం కూడా చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ముగ్గురిని మా కుటుంబం నుంచి ఆదరించిన ప్రకాశం జిల్లా నాయకులకు ప్రజలందరూ కూడా కోరుకునేది, రాబోయే రోజుల్లో ఉండే ఎన్నికల్లో కూడా మాగుంట రాఘవరెడ్డిని మా అబ్బాయిని కూడా అదే విధంగా ఆశీర్వదించమని కూడా కోరుకుంటూ నా జన్మదినాలు అనేది జరుపుకుంటానే పోతాం. ఎంత ఎంత వయసు అనేది భగవంతుడు ఇచ్చినంత కాలం, కానీ యాక్టివ్గా ఉంటామా లేకపోతే ఇన్యాక్టివ్గా ఉంటామా అనేది అది ఒక మళ్ళీ భగవంతుడు ఒకడే నిర్ణయం చేయాలి.